అందరికీ నమస్కారం అండి. Jagadguru shrikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజే శ్రావణ మాసపు తొలి సోమవారం. అంతటి పరమ పవిత్రమైన రోజున శివ కథలను భక్తి శ్రద్ధలతో విందాం. శ్రావణ మాసం దక్షిణాయంలో వచ్చే విశిష్టమైన మాసాల్లో శ్రావణ మాసం ఒకటి. ఈ మాసం శివపూజకు విశిష్టమైనది. ముఖ్యంగా భగవదారాధనలో శివకేశవ భేదం లేకుండా పూజించడానికి విశేషమైనది. ఈ నెలలో చేసే ఏ చిన్న దైవ కార్యమైనా కొన్ని వేల రెట్ల శుభ ఫలితాన్ని ఇస్తుందని ప్రతీతి. సోమవారాలు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి వేళలో స్వామివారికి రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు చేస్తే పాపాలు కడతేరుతాయని శాస్త్రవచనం. సోమవారాల్లో శివుడికి ప్రీత్యర్థం ఈ వ్రతాన్ని చేయాలి. ఉపవాస దీక్షను ఈ వ్రతంలో ఉపవాసం ఉండగలిగిన వారు పూర్తిగా, అలా సాధ్యం కాని పక్షంలో రాత్రి పూజ ముగిసిన అనంతరం ఆహారాన్ని భుజించవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. మహాదేవుడు పార్వతీమాతతో శ్రావణ మాసపు సోమవారపు ఉపవాస దీక్ష వ్రతం ఆచరించిన ఒక తప్పు చేసిన బ్రాహ్మణ స్త్రీ తన తప్పును తెలుసుకుని శ్రావణ మాసపు వ్రతం చేసి మరణాంతరం విష్ణు సాన్నిధ్యాన్ని పొందారు. అప్పుడు పార్వతీమాత మహాశివునితో, ఎవరు స్వామి ఆమె? ఆమె కథను వివరించండి అని అడిగింది. మహాశివుడు ఇలా వివరించసాగాడు.
అప్పుడు పూర్వం ఔరాష్ట్ర దేశం బృంద్రారకం అనే గ్రామంలో సుదేహుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేదశాస్త్ర పండితుడు. ఆయన గురుకులని నడిపేవాడు. ఆయన దగ్గరకు చుట్టుపక్కల రాజ్యం నుంచి విద్యాభ్యాసం కోసం వచ్చేవారు. ఆయనకి ఒక కుమార్తె ఉండేది.
ఆమె చాలా అందమైనది. ఆమెకు వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన దగ్గర సుమిత్రుడు అనే శిష్యుడు ఉండేవాడు. సుమిత్రుడు ఒకరోజు అడవికి శర్బలు తీసుకురావటానికి వెళ్ళాడు. అతని వెంట సుదేహుని కుమార్తె కూడా వెళ్ళింది. అడవిలో ఉన్న దర్భలను ఏరుతూ చాలా దూరం వెళ్ళారు. అలసటతో ఒక చోట ఆగారు. సుదేహుని కుమార్తె అక్కడ ఏకాంతంగా ఉన్న చోట సుమిత్రుడి దగ్గరకు వచ్చింది. నేనంటే నీకు ఇష్టమేనా అని అడిగింది. అమ్మా, నువ్వు నాకు గురుపుత్రికవి, నాకు సోదర సమానురాలివి. నీకు ఎలాంటి ఆలోచనలు ఉండకూడదు. మనం గురుకులకి వెళదాం పద అని చెప్పి మందలించాడు. అయినా ఆమె వినకుండా, నువ్విప్పుడు నా కోరికను కాదు అంటే నేను ఇక్కడే చెరువులో దూకి మరణిస్తాను అన్నది. చేసేదేమీ లేక అతను ఒప్పుకున్నాడు. ఈ విషయాన్ని ఎవరికీ చెప్పలేదు. కొన్నాళ్ళకి తండ్రి ఆమె కాశీలోని ఒక బ్రాహ్మణుడికి ఇచ్చి వివాహం చేశాడు.
కానీ వివాహమైన కొన్నాళ్ళకే ఆమె భర్త మరణించాడు. ఆమె తండ్రి ఎంతో దుఃఖించాడు. ఆయన దుఃఖాన్ని చూసి అక్కడికి ఒక యోగి వచ్చాడు. యోగితో, అయ్యా, నేను ఏం పాపం చేశాను? నా కూతురికి ఇలాంటి దుస్థితి వచ్చింది అని అడిగాడు. నువ్వు ఏం పాపం చేయలేదు. నీ కూతురు ముందు జన్మలో క్షత్రియ కుమార్తె. ఆమె తన బుద్ధి పెడదారి పట్టి ఇతర మగవారితో చెడు స్నేహాలు చేసింది. అది చాలక తన భర్తను ఇతర స్నేహితులతో కలిసి కొట్టి చంపించింది. తన భర్తకు గాయాల వల్ల వచ్చిన రక్తాన్ని చూసి తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ఆమె భర్తను చంపిన పాపం, ఆత్మహత్య చేసుకున్న పాపం వలన ఇలా జరిగింది. ఆమె మళ్ళీ జన్మని తీసుకున్న తర్వాత తన బుద్ధిని మార్చుకోకుండా నీ శిష్యులతో దుర్మార్గంగా ప్రవర్తించి కన్యాత్వాన్ని పోగొట్టుకుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అంత పాపం చేసిన ఆమెకు ఇలాంటి మంచి జన్మ ఎలా వచ్చింది అని అడిగాడు. అందుకు యోగి, ఆమె పూర్వజన్మలో ఒకసారి ముత్తైదువులందరూ కలిసి శ్రావణ మాసంలో వచ్చేటువంటి సోమవారం రోజున ఉపవాస దీక్షలు వ్రతం పాటించి షోడాపచారాలతో పూజ చేయించారు. వాళ్లతో పాటు ఆమె కూడా ఆ వ్రతం చేసింది. నీ కుమార్తె మళ్ళీ ఈ జన్మలో మారి శ్రావణ మాసపు సోమవారం రోజున ఉపవాస దీక్షలు ఆచరించి వ్రతాన్ని పాటించి మళ్ళీ ముత్తైదువులకు వాయినాలు ఇప్పిస్తే నీ అల్లుడు బ్రతుకుతాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ బ్రాహ్మణుడు అలాగే చేశాడు. ఆమె భర్త తర్వాత మరణాంతరం విష్ణు సాన్నిధ్యాన్ని పొందాడు అని మహాశివుడు పార్వతీమాతతో సూత మహర్షి శౌనకాది మునులకు వివరించాడు. పార్వతీమాత మహాశివుడితో, స్వామి, పండితుడి కుమార్తె బుద్ధి తెచ్చుకొని మారి శ్రావణ మాసంలో వచ్చే మొదటి సోమవారం రోజున ఉపవాస దీక్షలు వ్రతం చేసి సద్గుని పొందింది. మరి గురుపుత్రికలతో సంగమించిన సుమిత్రుడు ఏమయ్యాడు అని అడిగాడు. అందుకు మహాశివుడు పార్వతీమాతతో ఇలా చెప్పసాగాడు. పార్వతీ, సుమిత్రుడు ఆ రోజు అడవి నుంచి వచ్చిన తర్వాత తాను తప్పు చేశాను అని గురువుగారికి ముఖం చూపించలేక గురుకులం నుంచి పారిపోయాడు. అక్కడ నుంచి ఎన్నో చోటులకు తిరిగినా అతనికి మనశ్శాంతి కలగలేదు. కొంతకాలానికి మళ్ళీ గురువుగారి దగ్గరకు వచ్చి ఆయన పాదాలపై పడి ప్రాధేయపడుతూ జరిగిన విషయాన్ని వివరించి తనకు ప్రాయశ్చిత్తాన్ని ఉపాయం తెలపమని అడిగాడు. అప్పటికే యోగి ద్వారా తెలుసుకుని ఉన్నాడు. కావాలనే చేసిన, ఇతరులను బలవంతం మీద చేసిన పాపం పాపమే కదా. కనుక తీర్థంలోకెల్లా పవిత్రమైనది గంగానది. గంగా తీరానికి వెళ్ళి శ్రీహరి గురించి 12 సంవత్సరాలు తపస్సు చేసి నీకు ప్రాయశ్చిత్తం కలుగుతుంది.
సుమిత్రుడు వెంటనే గురువుగారికి నమస్కరించి బయలుదేరాడు. అతను కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక ఆశ్రమం కనిపించింది. వారందరూ నదీ స్నానం చేసి శ్రావణ మాసంలో వ్రత కథలను వింటున్నారు. ఇతను కూడా అక్కడికి వెళ్ళి వారికి నమస్కరించి, మీరు ఏమి వ్రతం చేస్తున్నారు నాకు తెలపండి అని అడిగాడు. వారిలో సత్యవ్రతుడు అనే అతను ఇలా చెప్పసాగాడు. అయ్యా, దక్షిణాయంలో మనకు శ్రావణ మాసం పెడుతుంది. అప్పుడు దక్షిణాయంలో శ్రావణ మాసం మొదటి సోమవారం రోజున ప్రాతకాలమే లేచి నదీ స్నానం చేసి శ్రీహరికి శ్రీ లక్ష్మీదేవికి ఇష్టుడవుతారు. నదీ సరస్సులో స్నానం ఆచరించి నదీ తీరమున శ్రీ మహావిష్ణువుని పూజించి ఆశ్రమంలోకొచ్చి శ్రావణ మాసపు వ్రతాన్ని ఆచరించిన ఆ వ్రత కథలను విన్న అంత చేయుట వలన పుణ్యప్రదము, సిరి సంపదలతో సకల సౌభాగ్యాలు, సుఖ సంపదలు.
ఇదేనండి సోమవారం, శ్రావణ సోమవారం యొక్క విశిష్టత, శివ మహత్యం కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది శివభక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.